హలో అండి, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటంటే అమెజాన్ నుంచి నేను మళ్ళీ ఒక ఆర్డర్ ఒక ఆర్డర్ అయితే పెట్టానండి. సో నువ్వు అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటుంటావు, అన్బాక్సింగ్ వీడియోలు తీస్తుంటావు, మాకేంటి యూజ్ అనుకోకండి. జస్ట్ ఇది యూజ్ అవుతుందని, అంటే లివింగ్ ఏరియా కానీ హాల్ కానీ కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ లాగా పెట్టాను అనమాట. సో మేబీ ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, కొంచెం ఉండొచ్చు కదా, మేబీ మా ప్లేస్కి ఇది సెట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం. బట్ క్యూట్, కొంచెం నాకు వర్తబుల్ క్వాలిటీ ఉంది కాబట్టి సో యూజ్ అవుతుందేమో మిగతా వాళ్ళకు కూడా అని అయితే పెడుతున్నాను అనమాట. సో నేను ఆర్డర్ పెట్టిన థింగ్స్ ఏంటి, అది ఎలా వచ్చాయి, సో క్వాలిటీ వైజ్ కానీ I mean నాకు మనీకి వర్తబులా కాదా అని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేనైతే ఆర్డర్ పెట్టింది కొంచెం అంటే నా అనుకోకుండా జస్ట్ సెర్చ్ చేస్తూ ఉంటే అలాగ అనిపించింది అనమాట. సో దానికోసం అయితే ఆర్డర్ చేశాను. ఆల్రెడీ నేను అన్బాక్సింగ్ చేసేసానండి, ఎందుకంటే నాకు కూడా ఆత్రం తట్టుకోలేక మార్నింగే వచ్చింది ఇది డెలివరీ. సో ఏం చేశానంటే నేను ఆ గణేశాని కొంచెం డిఫరెంట్గా ఉన్న గణేశాని అయితే కొంచెం డెకరేటివ్ పర్పస్ కోసం అయితే చేశాను. సో ప్యాకింగ్ అయితే సూపర్గా ఇచ్చాడు, అంటే సాటిస్ఫైడ్గా ఇచ్చాడనమాట. సో ఇలా థర్మోకోల్ బాక్స్లో ఉంచి దాన్ని మళ్ళీ ఇంకొక అనదర్ ప్యాకింగ్ కవర్తో అయితే ఇచ్చాడు. సో ఫైనల్గా ఇది అనమాట నేను ఆర్డర్ చేసింది. సో ఇంచెస్ అయితే నాకు తెలియదండి, నేను డిస్క్రిప్షన్లో కూడా సరిగా చూసుకోలేదు. సో ఇలాగ ఉందన్నమాట, నా ఫింగర్తోనైతే ఇలా కరెక్ట్గా ఉంది. సో ఎక్కడ కూడా నాకు డ్యామేజ్ రాలేదు అండ్ పెయింట్ కూడా ఎక్కడ కూడా ఓకే అన్సాటిస్ఫైడ్గా లేదనమాట. సో కొంచెం వెయిట్ కూడా ఉంది, అంటే అలా అని వెయిట్ లేకపోతే ఇది తెలిసిపోద్ది కదా మనకు ఎలాంటి ఐడియల్ అని. సో వెయిట్ కూడా ఉందన్నమాట. సో ఇది ఫైనల్గా గణేష ఐడియల్ నాకు వచ్చింది. సో చాలా క్యూట్గా బుజ్జిగా ఉన్నాడు అనమాట మా గణేష, ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. సో మీకు ఎలా అనిపించాడు మా గణేష? సో ఇది కాస్ట్ లింక్ ఎవరైనా కావాలి అంటే నాకు కామెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేస్తాను అనమాట. సో జస్ట్ ఈ ఐడియల్ I mean ఈ విగ్రహమైనా ఇంకేమైనా వచ్చిందా దీనికి కోంబు అంటే ఎస్ వచ్చిందండి. ఏంటంటే దీని కింద ప్లేట్ అవ్వచ్చు, దీంట్లో మనం అరేంజ్ చేసే కలర్ స్టోన్స్ అండ్ ఒక దీపాకి దియా పెట్టడానికి ఒక చిన్న దీపం నేను చూపిస్తాను. సో ఇది ఒకటి అండ్ ఇదండి కలర్ స్టోన్స్ అయితే నీట్గా ప్యాకింగ్తో ఇచ్చాడు. సో ఇన్ని ఇన్ని ఇచ్చాడనమాట డిఫరెంట్ కలర్స్. సో నేను చూపిస్తాను మీకు టోటల్గా డెకరేట్ చేసి నేను ఏ ప్లేస్లో ఉంచాను, ఫైనల్ లుక్ అవుట్పుట్ ఎలా వస్తుందని అయితే నేను చూపిస్తాను. అండ్ దీంతో పాటు కింద మనకు ఈ దేవుడిని పెట్టుకో I mean ఇది పెట్టుకోవడానికి స్టాచ్యూ పెట్టుకోవడానికి ప్లేట్ అయితే ఇచ్చాడనమాట బ్లాక్ కలర్ షేడ్లో. సో ఇక్కడ గణేషన్ పెట్టి అండ్ ఇక్కడ కలర్ స్టోన్స్తో ఇది పెట్టి దియా అయితే ఇచ్చాడు మా వాడు. ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసేది ఎక్కడ పెట్టాడో చూపిస్తానండి. సో ఇదనమాట. So plate along with plate and ఇది.
అండ్ ఇదిగోండి lotus flower model. I mean ఇంకొకటి ఏం ఇది చూడగా నాకు ఇంకేం ఐడియా వచ్చిందంటే మనమే కూడా మనకి నచ్చిన ఇదైతే ఓకే, దీనికైతే ఈ లోటస్కి అయితే పెయింట్స్ వేయచ్చు, మనకు నచ్చిన పెయింట్స్. సో ఇది వచ్చి కాస్ట్ కావాలనుకున్న వాళ్ళు నాకు. సో ఈ ఫోర్ ఐటమ్స్ అయితే వచ్చాయి. వన్ వచ్చి ఐడియల్ దీప్ ఇది, అండ్ దీపంది, అండ్ ప్లేట్, అండ్ ఈ కలర్ స్టోన్స్ అనమాట. సో ఇది అరేంజ్ చేసి నేను చూపిస్తాను టోటల్ అవుట్పుట్ ఎలా వచ్చిందని అయితే. సో ఇంకొక ఐటెం కూడా ఆర్డర్ చేశాను, అదేంటంటే టేబుల్ అని. సో ఫైనల్గా ఈ ఫోర్ ఐటమ్స్ అండి. సో దీంతో పాటు టేబుల్ అని చెప్పా కదా, అది చూపిస్తాను అనమాట. సో ఇదే ఆ టేబుల్. సో ఇది యాక్చువల్గా సపరేట్గా ఇచ్చాడు. సో ఇది స్క్రూ లెక్కనమాట, తీసేయచ్చు మనము. సో చూపిస్తాను, ఈజీగా అసెంబుల్ చేసుకోవచ్చు. సో ఇలా ఇచ్చాడు ఒక I mean మన చపాతీ చెక్కలా ఉందనమాట. ఇది three sticks. So but strong ఉందనమాట, రిచ్ లుక్ వస్తుంది. సో దీని కాస్ట్ అయితే నాకు త్రీ నైంటీ నైన్ పడిందండి, త్రీ నైంటీ నైన్ పడింది. సో ఇది జస్ట్ లకింగ్ లుకింగ్ బాగుంది, నచ్చి చేశాను. సో ఏ పర్పస్ కనైతే చేయలేదనమాట, చేసేసాను అలా యూజ్ అవుతుందని. సో తర్వాత ఇది చేశాక ఐడియా వచ్చింది, ఓకేలే నాకు ఎలాగో అక్కడ టీవీ పక్కన కార్నర్ కొంచెము ఎంటీగా ఉంది, సో ఆ స్పేస్కి కొంచెం పాజిటివ్ వైబ్ వస్తుంది దేవుడిది అలా పెడితే అని చెప్పి. సో ఇదైతే ఫైనల్ అవుట్లుక్ ఇలా టేబుల్ ఇలా వచ్చిందనమాట. సో చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ మా వాడు గీకేశాడు. సో ఇది తుడిస్తే పోద్ది, సో గీకేశాడు. సో దీంట్లో కలర్స్ కూడా ఉంది, బ్లాక్ కలర్ కూడా ఉంది. సో బాగా స్ట్రాంగ్ ఉందనమాట. సో మా హస్బెండ్ కూడా కూర్చొని చెక్ చేశారు, సో ఏం అవ్వలేదు, అంత స్ట్రాంగ్ ఉందనమాట. సో ఇదైతే నాకు యూస్ఫుల్ అనిపించింది. ఏంటికంటే I mean ఏదైనా గణేష్ వినాయక చవితి అప్పుడు వినాయక స్టాచ్యూ పెట్టుకోవడానికి, వరలక్ష్మి వ్రతం అప్పుడు, సో చాలా వాటికి యూజ్ అవుతుందని తర్వాత ఐడియా వచ్చింది. ఏమన్నా మనము ఫ్లవర్ పార్ట్స్ పెట్టుకోవడానికి, పెద్దవి ట్రీ పార్ట్స్ పెట్టుకోవడానికి చాలా డెకరేటివ్గా రిచ్ లుక్ వచ్చింది అనమాట, క్లాసీ లుక్ వచ్చింది. సో నాకు త్రీ నైంటీ నైన్ పడిందండి ఇదైతే. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫైనల్గా అది నేను అరేంజ్ చేశాక ఎలా వచ్చింది అవుట్పుట్ అని అయితే మీకు చూపిస్తాను అనమాట. సో చాలా క్యూట్గా బుజ్జిగా ఉన్నాడు అనమాట మా గణేష, ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. సో మీకు ఎలా అనిపించాడు మా గణేష? సో ఇది కాస్ట్ లింక్ ఎవరైనా కావాలి అంటే నాకు కామెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేస్తాను అనమాట. సో జస్ట్ ఈ ఐడియల్ I mean ఈ విగ్రహమైనా ఇంకేమైనా వచ్చిందా దీనికి కోంబు అంటే ఎస్ వచ్చిందండి. ఏంటంటే దీని కింద ప్లేట్ అవ్వచ్చు, దీంట్లో మనం అరేంజ్ చేసే కలర్ స్టోన్స్ అండ్ ఒక దీపాకి దియా పెట్టడానికి ఒక చిన్న దీపం నేను చూపిస్తాను. సో ఇది ఒకటి.
అండ్ ఇదండి కలర్ స్టోన్స్ అయితే నీట్గా ప్యాకింగ్తో ఇచ్చాడు. సో ఇన్ని ఇన్ని ఇచ్చాడనమాట డిఫరెంట్ కలర్స్. సో నేను చూపిస్తాను మీకు టోటల్గా డెకరేట్ చేసి నేను ఏ ప్లేస్లో ఉంచాను, ఫైనల్ లుక్ అవుట్పుట్ ఎలా వస్తుందని అయితే నేను చూపిస్తాను. అండ్ దీంతో పాటు కింద మనకు ఈ దేవుడిని పెట్టుకో I mean ఇది పెట్టుకోవడానికి, స్టాచ్యూ పెట్టుకోవడానికి ప్లేట్ అయితే ఇచ్చాడనమాట బ్లాక్ కలర్ షేడ్లో. సో ఇక్కడ గణేషన్ పెట్టి అండ్ ఇక్కడ కలర్ స్టోన్స్తో ఇది పెట్టి దియా అయితే ఇచ్చాడు. మా వాడు ఆల్రెడీ అన్బాక్సింగ్ చేశాడు, ఎక్కడ పెట్టాడో చూపిస్తానండి. సో ఇదనమాట. So plate along with plate and ఇది అండ్ ఇదిగోండి lotus flower model. I mean ఇంకొకటి ఏం ఇది చూడగా నాకు ఇంకేం ఐడియా వచ్చిందంటే మనమే కూడా మనకు నచ్చిన ఇదైతే ఓకే, దీనికైతే ఈ లోటస్కి అయితే పెయింట్స్ వేయచ్చు, మనకు నచ్చిన పెయింట్స్. సో ఇది వచ్చి కాస్ట్ కావాలనుకున్న వాళ్ళు నాకు. సో ఈ ఫోర్ ఐటమ్స్ అయితే వచ్చాయి. వన్ వచ్చి ఐడియల్ దీ ఇది అండ్ దీపంది అండ్ ప్లేట్ అండ్ ఈ కలర్ స్టోన్స్ అనమాట. సో ఇది అరేంజ్ చేసి నేను చూపిస్తాను టోటల్ అవుట్పుట్ ఎలా వచ్చిందని అయితే. సో ఇంకొక ఐటెం కూడా ఆర్డర్ చేశాను, అదేంటంటే టేబుల్ అని. సో ఫైనల్గా ఈ ఫోర్ ఐటమ్స్ అండి. సో దీంతో పాటు టేబుల్ అని చెప్పా కదా, అది చూపిస్తాను అనమాట. సో ఇదే ఆ టేబుల్. సో ఇది యాక్చువల్గా సపరేట్గా ఇచ్చాడు. సో ఇది స్క్రూ లెక్కనమాట, తీసేయచ్చు మనము. సో చూపిస్తాను, ఈజీగా అసెంబుల్ చేసుకోవచ్చు. సో ఇలా ఇచ్చాడు ఒక I mean మన చపాతీ చెక్కలా ఉందనమాట. ఇది three sticks. So but strong ఉందనమాట, రిచ్ లుక్ వస్తుంది. సో దీని కాస్ట్ అయితే నాకు త్రీ నైంటీ నైన్ పడిందండి, త్రీ నైంటీ నైన్ పడింది. సో ఇది జస్ట్ లకింగ్ లుకింగ్ బాగుంది, నచ్చి చేశాను. సో ఏ పర్పస్ కనైతే చేయలేదనమాట, చేసేసాను అలా యూజ్ అవుతుందని. సో తర్వాత ఇది చేశాక ఐడియా వచ్చింది, ఓకేలే నాకు ఎలాగో అక్కడ టీవీ పక్కన కార్నర్ కొంచెము ఎంటీగా ఉంది, సో ఆ స్పేస్కి కొంచెం పాజిటివ్ వైబ్ వస్తుంది దేవుడిది అలా పెడితే అని చెప్పి. సో ఇదైతే ఫైనల్ అవుట్లుక్ ఇలా టేబుల్ ఇలా వచ్చిందనమాట. సో చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ మా వాడు గీకేశాడు. సో ఇది తుడిస్తే పోద్ది, సో గీకేశాడు. సో దీంట్లో కలర్స్ కూడా ఉంది, బ్లాక్ కలర్ కూడా ఉంది. సో బాగా స్ట్రాంగ్ ఉందనమాట. సో మా హస్బెండ్ కూడా కూర్చొని చెక్ చేశారు, సో ఏం అవ్వలేదు, అంత స్ట్రాంగ్ ఉందనమాట. సో ఇదైతే నాకు యూస్ఫుల్ అనిపించింది. ఏంటికంటే I mean ఏదైనా గణేష్ వినాయక చవితి అప్పుడు వినాయక స్టాచ్యూ పెట్టుకోవడానికి, వరలక్ష్మి వ్రతం అప్పుడు, సో చాలా వాటికి యూజ్ అవుతుందని తర్వాత ఐడియా వచ్చింది. ఏమన్నా మనము ఫ్లవర్ పార్ట్స్ పెట్టుకోవడానికి, పెద్దవి ట్రీ పార్ట్స్ పెట్టుకోవడానికి చాలా డెకరేటివ్గా రిచ్ లుక్ వచ్చింది అనమాట, క్లాసీ లుక్ వచ్చింది. సో నాకు త్రీ నైంటీ నైన్ పడిందండి ఇదైతే. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను తర్వాత డిస్క్రిప్షన్లో ఇస్తాను.
సో ఫైనల్గా అది నేను అరేంజ్ చేశాక ఎలా వచ్చింది అవుట్పుట్ అని అయితే మీకు చూపిస్తాను అనమాట. So this is the final look. నేను అరేంజ్ చేశాక ఇది ఫైనల్ లుక్ ఇలా వచ్చిందనమాట. నేను నాకైతే టీవీ యూనిట్కి ఇక్కడికి స్పేస్కి కవర్ చేయాలని, సో ఇక ఫ్యూచర్లో మేబీ చేంజ్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే ఇలా అరేంజ్ చేశాను. సో ఇక్కడ మనం దీపం కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఫైనల్ లుక్. నా దగ్గర ఏదో ఫ్లవర్స్ అది ఉంటే జస్ట్ అరేంజ్ చేస్తాను. సో ఇంకా దీన్ని అయితే మోడిఫికేషన్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇలా వదిలేస్తాను అనమాట. మళ్ళీ ఫ్యూచర్లో ఇంకేం ఐడియాస్ వస్తుందో, ఎలా చేంజ్ అవుతుందో అని అయితే చెప్పలేను. సో ఫైనల్గా ఇదనమాట అవుట్పుట్. సో ఎలా ఉందో అయితే కమెంట్ చేసేసేయండి. ఎస్, నా ఈవినింగ్ పూజ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడైతే flowers too much of expensive అండి. ఎంత విచ్చలవిడి వాడేదాన్ని అంటే ఊర్లో ఉన్నప్పుడు ఇంత ఆచితూచి బంగారం లాగా వాడుకుంటున్నాను ఫ్లవర్స్ని అయితే ఇక్కడ. సో ఈవినింగ్ పూజ కూడా అయిపోయింది, దీపం కూడా పెట్టేశాను. సో ఈవినింగ్ క్లైమేట్ అయితే సూపర్గా ఉందండి. చిన్న చిన్నగా చినుకులు పడుతూ చల్లగా ఉంది ఈరోజు అయితే. వైజాగ్ చాలా కూల్గా అనిపించింది అనమాట. సో చిన్న చిన్న కొద్ది కొద్దిగా చిన్న చిన్న చినుకులు అయితే పడుతుంది. ఫైనల్ అవుట్పుట్ అయితే మా గణేష ఇదే అండి. ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Thank you for watching. Please do like, share and subscribe. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అండి ఈవినింగ్ క్లైమేట్. సో వేడి వేడిగా గ్రీన్ టీ అనమాట. వేడి నీళ్ళలో గ్రీన్ టీ కాదులేండి ఇది. సో తులసి పౌడర్ తాగుతాను అనమాట నేను ఈవినింగ్ టైంలో. సో ఇది ఈవినింగ్ లుక్. చినుకులు అయితే మీకు కనిపించట్లేదు, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చినుకులు పడుతుంది, నా వాటర్ లెక్క అంత పడుతుంది అనమాట.